మనం ఈ వీడియోలో ఓల్డ్ jeans తోటి wall hanging organiser ఎలా రెడీ చేసుడో చూసేద్దాం అన్నట్టు. ఇప్పుడు నార్మల్గా మనం ఇంట్లో వస్తువులన్నీ ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని వెతుకుతూ ఉంటాం కదా. ఇప్పుడు స్పెట్స్ కానీ, రిమోట్ కానీ, పెన్స్ కానీ, లేకపోతే చార్జర్, ఫోన్, ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టుతూ ఉంటాము. అవి తీరా టైంకి మనము చూస్తూ ఉంటే అవి దొరకవు. అట్లాంటి టైంలో మనం ఇలా wall hanging organiser ready చేసుకొని వాల్కి హ్యాంగ్ చేసుకుంటే మనకి ఇవన్నీ సామాన్లు అరే ఎక్కడున్నాయని అవసరం లేకుండా ఇందులో మనం పెట్టుకుంటే మనకు అన్నీ ఒకటేసారి దొరికిపోతాయి అన్నమాట. ఇప్పుడు పెన్స్ అసలు ఎక్కడ పడితే అక్కడనే పడేస్తూ ఉంటాము. ఇలా మనం హ్యాంగ్ చేసుకొని వాల్కి పెట్టుకుంటే మనకు అన్నీ అవైలబుల్గా దొరికిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ ఓల్డ్ jeans అయితే తీసుకున్నాను అండి. కలర్ మొత్తం ఫేడ్ అవుట్ అయిపోయింది, అందుకే నేను ఇలా ఓల్డ్ jeans తీసుకున్నాను. తీసుకొని లెగ్ వరకు కట్ చేసుకున్నాను. అంటే మనకు పాకెట్స్ ఉంటాయి కదా, అక్కడ వరకు అయితే నేను కట్ చేసుకొని వీటికి స్టిచెస్ ఉంటాయి కదా సైడ్వి, అవన్నీ కూడా నేను చేసుకున్నాను. అంటే నీడిల్ దాని మీద పడితే కొంచెం మనకు నీడిల్ అనేది విరిగిపోతుంది కదా అని చెప్పేసి ఆ సైడ్ మందం ఉన్న స్టిచెస్ అన్నీ నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మిడిల్లో కూడా నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఆ స్టిచెస్ అన్నీ ఊడిపోయి మనకు టూ పార్ట్స్ అనేవి వచ్చేస్తుంది. అంటే టూ ఆర్గనైజర్స్ కూడా మనం రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను అనమాట. ఈ jeans మీడియం సైజులో ఉంటుంది కాబట్టి మనకు మీడియం సైజులో వచ్చేస్తుంది. ఇంకొక లెగ్ కూడా తీసుకొని అది కూడా సేమ్ కట్ చేసుకొని, అంటే మీద పౌచెస్ లాగా పెట్టుకోవడానికి ఇంకొకటి యూస్ చేసుకున్నాను. నేను అందుకే చెప్పాను కదా టూ పార్ట్స్ వస్తున్నాయి మనకు, టూ హ్యాంగింగ్ ఆర్గనైజర్స్ అయితే అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఒకటి చూపెడుతున్నాను. ఇక్కడ నేను మెజర్మెంట్స్ వచ్చేసి ట్వంటీ టూ తీసుకున్నాను, పొడవు వచ్చేసి, వెడల్పు వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అది మార్క్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. సేమ్ ఇప్పుడు మనకు ఫైవ్ అండ్ హాఫ్ వెడల్పు ఉంది కదా, ఆ పౌచెస్ కూడా అంతే వెడల్పుతోటి మనం తీసుకోవాలన్నమాట. హైట్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాను నేను. ఇలా ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. అంటే మీ పౌచ్ హైట్ ట్వంటీ టూ అనేది ఇంత మీరు హైట్ తీసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ తీసుకోండి, మీకు త్రీ పౌచెస్ వచ్చేసాయి. నేను ఇంకొక లెగ్లో కూడా నేను ఇలా తీసుకున్నాను అనమాట త్రీ పౌచెస్. నాకు ఇంకొక లెగ్లో కింద మనకు చిన్నగా వస్తుంది కదా, అందుకే నేను ఇక్కడ పాకెట్స్ దగ్గర నాకు ప్లేస్ ఉందని చెప్పేసి నేను ఇంకొక పౌచ్ అక్కడ కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను మీద హ్యాంగ్ చేసుకోవడానికి నేను ఒక డిజైన్ లాగా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని నేను ఇలా క్రాస్ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా పౌచెస్ మీద నేను వన్ టూ త్రీ అని కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి ఈజీగా ఐడెంటిఫై అయిపోతుంది కదా ఏ పౌచ్ ఎక్కడ పెట్టాలని చెప్పేసి. ఇక్కడ బ్లాక్ jeans కి ఆరెంజ్ కలర్లో కాంబో కొంచెం మంచిగా ఉంటుందని చెప్పేసి నేను ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ అంటే ఇప్పుడు మనకు శారీస్లో వస్తాయి కదా, మిగిలితే మనం ఒకవేళ నచ్చకపోతే కుట్టుకోకుండా పక్కన పెట్టుంటాం కదా, ఆ బ్లౌజ్ పీసెస్ అయితే నేను తీసుకున్నాను శారీవి. వాటితోటి నేను పైపింగ్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు అది లేకపోతే ఏదైనా పాలిస్టర్ క్లాత్తో కానీ లేకపోతే ఈ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఓల్డ్ డ్రెస్సెస్, వాటితో కూడా మీకు కలర్ కాంబోకి ఏది మంచిగా అనిపిస్తే అది వేసుకోండి. జస్ట్ మనకు ఆ థ్రెడ్స్ అనేవి బయట రాకుండా మనం అయితే పైపింగ్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చూడండి టూ పౌచెస్కి అటు సైడ్ ఇటు సైడ్ నేను పౌచ్ తీసుకున్నాను కదా, ఆ పౌచ్కి అటు సైడ్ ఇటు సైడ్ అనేది వేసుకుంటున్నాను. సో మొత్తం త్రీ పౌచెస్కి కూడా నేను అలానే రివర్స్లో వేసుకుంటున్నాను. మీకు పైపింగ్ వేసుకోండి, నేనైతే ఇలా వేసుకున్నాను. త్రీ పౌచెస్కి వేసుకోవాలన్నమాట. త్రీ మనం పౌచెస్ పెట్టుకుంటాం కదా, ఆ పౌచెస్కి వేసుకొని డైరెక్ట్ వాటి మీద స్టిచ్ చేసుకోవడము. సైడ్లో మనము ఎడ్జెస్కి అది పౌచెస్ కుట్టాక మనము సైడ్లో పైపింగ్ వేసుకుంటే అయిపోతుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. ఒకవేళ మీకు ఇట్లా జీన్స్ క్లాత్ కూడా లేకపోతే మీరు నైటీ ఉంటుంది కదా, నైటీతో కూడా చేసుకోవచ్చు. ఏదైనా డ్రెస్ ఉంటుంది కదా, డ్రెస్ తోటి కూడా చేసుకోవచ్చు. మనకు జీన్సే ఉండాల్సిన అవసరం లేదు. జీన్స్ అయితే మనకు వాష్ చేయడానికి ఈజీగా ఉంటుంది, వాషబుల్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే జీన్స్ క్లాత్ తీసుకున్నాను. అంతే అండి. ఇట్లా చూడండి, నేను ఇలా మార్క్ చేసుకుని ఏ ఏ పౌచ్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు మార్క్ చేసుకొని దాని లోపల ఇంకొక హాఫ్ ఇంచ్ లోపలికి నేను మనం పైపింగ్ వేసుకున్నాం కదా, అది పెట్టుకొని కుట్టేసుకున్నాను. త్రీ పౌచెస్ అలా కుట్టుకుంటే మీద కొంచెం మనకు స్పేస్ అనేది పెద్దగా వస్తుంది. అంటే మనకి ఏమన్నా ఫోన్స్ కానీ రిమోట్స్ కానీ పెట్టుకోవడానికి, ఏమైనా పొడుగు వస్తువులు అందులో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. మీద కూడా నేను డైరెక్ట్ ఇలా ఏ షేప్ అయితే ఉందో ఆ షేప్లో నేను చేసుకుంటున్నాను అనమాట. పైపింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఇలా పైపింగ్ వేసుకొని మీద మనకు జీన్స్ క్లాత్ తోటి మనము హ్యాంగింగ్ చేయడానికి థ్రెడ్ ఇలా పెట్టుకుంటే అయిపోతుంది. ఒకవేళ మీరు జీన్స్ క్లాత్ ఏం అవసరం లేకున్నా ఈ పైపింగ్ది ఉంటుంది కదా, దాన్ని కూడా ఫోల్డ్ చేసేసుకొని కూడా పెట్టుకోవచ్చు. నేను జీన్స్ క్లాత్ తోటే పెట్టుకున్నానండి. జస్ట్ మనకు కరెక్ట్ అవుతుంది వాల్కి పెట్టుకుంటే. అది ఎంత మంచిగా యూజ్ అవుతుంది అంటే అంత మంచిగా యూజ్ అవుతుందండి. మనం ఇలా టూ త్రీ రెడీ చేసుకొని పెట్టుకుంటే మన కిచెన్లో స్పూన్స్ వేయడానికి కానీ అట్లాంటివి కూడా కిచెన్లో మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టీవీ దగ్గర రిమోట్స్ కానీ, ఏసీ రిమోట్స్ కానీ, ఫోన్ ఛార్జ్. ఇప్పుడు మనకు బోర్డ్ రెంట్ రూమ్లో ఉంటే బోర్డ్ పెట్ట సాకెట్ పెట్టిన తర్వాత మనకు ఛార్జర్ ఫోన్ ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాదు. అట్లాంటి టైంలో మనము అక్కడ ఒక చిన్న ముల్ల పెట్టేసి పౌచ్ పెట్టేసుకుంటే మనకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అంటే సపరేట్ మనకు వాటికి స్టాండ్, ఫోన్ స్టాండ్ ఏం అవసరం లేకుండా మనమైతే ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు ఛార్జింగ్ కూడా పనికి వస్తుంది, ఫోన్ ఛార్జింగ్ కూడా. చూడండి, నేను ఇలా జీన్స్ క్లాత్ చిన్నగా ఒక ఫోర్ ఇంచెస్ పొడవుతోటి పెట్టుకొని నేను పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. మంచిగా వాష్ కూడా చేసుకోవచ్చు. చాలా రిమోట్ పెట్టడానికి, స్పెట్స్ పెట్టడానికి, పెన్స్ పెట్టడానికి, చిన్నపిల్లలు క్రయాన్స్ పెట్టుకుంటారు, ఆ క్రయాన్స్ దాన్ని కూడా ఎక్కడ పడేస్తే అక్కడ పడేస్తూ ఉంటారు కదా, వాటికి ఎరేజర్, షార్పెనర్, పెన్స్కి, ఫోన్కి, ఛార్జర్కి, స్పెట్స్కి, ఇవన్నీ కీస్ కూడా వేసుకోవచ్చు. వాటికి కూడా మనకు మంచిగా యూజ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం,
చాలా సింపుల్ ప్రాసెస్, ట్రై చేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.